లేదంటే కనుక పర్సనల్గా వాడుకోవడానికి, పక్కదోవ పట్టించుకోవడానికి ఉపయోగించుకున్నారు. ఓ రకంగా విశ్వవిద్యాలయాల పరువు పోయింది.
అవును. హ్మ్.
ఈ గతంలో ఎప్పుడూ లేదు. ఇదివరకు మనం కాలేజీలు చదివే రోజుల్లో యూనివర్సిటీ అంటే చాలా గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళు.
అవును. అవును.
ఆ తర్వాత కూడా మనం జర్నలిజం ఫీల్డ్లో ఉన్నప్పుడు కూడా ఇంత దరిద్రంగా ఎప్పుడు ఫీల్ కాలి. రాష్ట్ర విభజన తర్వాతనే యూనివర్సిటీలు అనేటటువంటిది అసహ్యంగా తయారయ్యాయి.
హ్మ్.
చివరికి అంతకుముందు యూనివర్సిటీలో సీట్ రావడం అంటే గ్రేటు, ఇప్పుడు యూనివర్సిటీలో చదవడం అనేటటువంటిది వేస్ట్ అనే స్టేజ్కి తెచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్లో వైస్ ఛాన్సలర్లు వాళ్ళ పాత్రలు పోషించారు వాళ్ళకు అనుకూలంగా అధికార పక్షం.
హ్మ్.
లేకపోతే యూనివర్సిటీ బయట లేకపోతే యూనివర్సిటీ లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి హోర్డింగ్లును ఏంటండి, ఎంత చండాలం అది.
హ్మ్. అదే.
నాగార్జున యూనివర్సిటీ దగ్గర వెళ్తుంటే సిగ్గేసింది నాకు.
అదే గదా!
ఎందుకంటే అదే యూనివర్సిటీ విద్యార్థులుగా చదివిన వాళ్ళం మనం, అక్కడ బయట మేము అక్కడ చదివిన వాళ్ళమే, ఆ యూనివర్సిటీ విద్యార్థుల కిందకి వస్తాం కదా.
అవును. మొత్తం అవే ఉంటాయి రాజకీయం. హ్మ్. హ్మ్.
ఆ బయట సజ్జల పేరుతోనో లేకపోతే ఇంకొక నాయకుడి పేరుతోనో ఇంకొక నాయకుడి పేరుతోనో హోర్డింగ్లా అక్కడ యూనివర్సిటీ తరపున పెడతారు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇంతకంటే ఇంకేమన్నా ఉందా విచిత్రం?
అదే గదా!
అలాంటి స్టేజ్కి దిగజార్చారు వాటిని.
హ్మ్.
ఆ వైస్ ఛాన్సలర్ని వీళ్ళు తీసేశారు, వాళ్ళని బలవంత పెట్టి రాజీనామా చేయించారు.
అవును. హ్మ్. హ్మ్.
ఒకటి, వాళ్ళని తీసిన విధానం తప్పు అనిపిస్తుంది, కానీ వాళ్ళు చేసిన దాంట్లో తప్పు అయితే ఉంది కదా, నెంబర్ 1.
అదే. అవును.
నెంబర్ 2 వచ్చేటప్పుడు
హ్మ్.